Menthi kura pappu కోసం నేను పప్పును ఒక కప్పు దాకా ముందుగానే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల దీనిలోని పోషకాలు అనేటివి మనకు బాగా అందుతాయి. మీరు డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇందులోకి మళ్ళీ ఒక కప్పు దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఈలోపు మనం ఇంకో స్టవ్ పైన మెంతాకును లైట్గా ఆయిల్తో ఫ్రై చేసుకుందామండి. మెంతాకు ఫ్రై కోసం నేను ఇక్కడ ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మెంతాకులోని చేదు వగురు పోయి పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవద్దు, మీ ఇష్టం అండి. నాకు ఫస్ట్ నుంచి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవడమే అలవాటు. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం మీ మీరు చేసే విధానాన్నే మీరు మార్చేస్తారు. చూడండి, పప్పు అనేది ఇప్పుడు ఒక పొంగు దాకా ఉడికించుకున్నాము. ఇప్పుడు ఇందులోకే ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. అలాగే ఇందులోకి ఒక మీడియం మీడియం సైజు మూడు నుంచి నాలుగు టమాటాలు కూడా యాడ్ చేసుకుందామండి. ఇందులోకే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అనేది మనం కొద్దిగా యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం నేను రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ కారానికి తగినంతగా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ వేయించుకుంటున్నాం కదా, ఈ మెంతాకు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పప్పు అనేది మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మనం ఏమేమి వంటలు చేస్తామో అవన్నీ కూడా నేను ప్రతిరోజు నేను పోస్ట్ చేస్తానండి. తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చిన నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మీరు చూసుకోండి ఫ్రెండ్స్. నేను ఇంకొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నాకు యాక్చువల్లీ పప్పు అనేది కొంచెం గట్టిగా ఉంటేనే ఇష్టం అండి. మీరు మీరు తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ అనేది. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు విజిల్స్ అనేది మనం పెట్టుకుందాము. పప్పు అనేది విజిల్ వచ్చేలోగు మనం ఇప్పుడు సంగటి చేసుకుందామండి. రాగి సంగటి కోసం నేను ఇక్కడ మధ్యాహ్నం మిగిలిన అన్నాన్ని నేను ఇక్కడ పాత్రలో వేసి పెడుతున్నాను. కూడా యాడ్ చేసుకొని కూడా మీరు సంగటి అనేది చేసుకోవచ్చు. ఇక్కడ టూ విజిల్స్ అనేది వచ్చేసాయండి. ఇప్పుడు మనం రాగి సంగటి చేస్తాము. అన్నం అనేది బాగా ఉడికిపోయింది. ఆల్రెడీ ఉడికిన అన్నం కాబట్టి తొందరగా ఉడికిందండి. ఇప్పుడు మనం పిండి అనేది రాగి పిండి అనేది వేసుకుందాం. ఇప్పుడు చూడండి, బియ్యం అనేది బాగా ఉడికింది. ఇప్పుడు పిండి అనేది వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఇలా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు మనం కుక్ చేసుకుందామండి. బాగా ఉడుకుతుంది ముద్ద సంగటి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి ఒకసారి. ఇప్పుడు పప్పు అనేది ఒకసారి మ్యాష్ చేసుకుందామండి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. నేనైతే ఇక్కడ మ్యాష్ చేసుకుంటున్నాను. నీళ్ళు ఎక్కువగా ఉంటే మీరు సైడ్కి కొద్దిగా తీసేసుకోండి. నేనైతే మరీ అంత ఎక్కువగా వేయలేదు కాబట్టి నేను ఇలాగే స్మాష్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి మనం పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె అనేది వేసుకుందాము. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర చిట్పట్లు మాడిన తర్వాత మీ దగ్గర వెల్లుల్లి ఉంటే యాడ్ చేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు. ఇక్కడ నేను ఆనియన్, కరివేపాకు అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ అనేటివి బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాము.
చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మనం మగ్గించుకుంటే చాలండి, పప్పు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, సంగటి అనేది బాగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ సంగటి అలాగే పప్పు అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మీరు సంగటి అనేది ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా ముఖ్యమండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి రాగి సంగటి అనేది ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు మీ విలేజెస్లో మీ లైఫ్ స్టైల్లో మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఒకసారి కమెంట్ చేయండి. నాలాగా చేసేవాళ్ళు కూడా నాకు ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పప్పు అలాగే రాగి సంగటి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ డిష్గా నేను క్యారెట్ బీన్స్ పల్లెం అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకొని బాండీలో యాడ్ చేసుకున్న తర్వాత ఉడకడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు Pcod అనేది ఉంది కాబట్టి నేను చెప్పాను, ముందు వీడియోస్లోనే నేను చెప్పాను, నా ప్లేట్ అనేది healthy గా ప్రిపేర్ చేసుకుంటానండి. నేను ఇప్పుడు జస్ట్ ఇవి ఉడికించుకుంటానండి. నేను ఇంకా ఏమి చేయను, జస్ట్ ఉప్పు నీళ్ళల్లో ఉడికించుకొనేసి నేను ఇలాగే ప్లేట్లో అరేంజ్ చేసుకుంటాను. చాలా healthy గా ఉంటుంది ఫ్రెండ్స్. చా ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా, మీ లైఫ్ స్టైలే చేంజ్ అయిపోతుంది. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం అంటే ఏమో ఊహించుకోకండి. మనం తినేదాన్ని పోర్షన్ అనేది కంట్రోల్గా చేసుకొని అలాగే టైం అనేది ఒక పర్ఫెక్ట్ టైం అనేది ఎంచుకోవడమేనండి లైఫ్ స్టైల్ అంటే, ఇంకేమీ లేదు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ ఆరోగ్యం అనేది పడుకోవడానికి.
చూశాను కదా చూశారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేశానో వంటలన్నీ ఒక హాఫ్ అన్ అవర్లోనే రెడీ అయిపోయినాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు మోటివేషన్ అనేది వచ్చి నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది తీయగలుగుతాను. Thanks for watching friends. నేను ముందు ముందు ఎలాంటి వీడియోస్ తీయాలో కూడా నాకు ఒక సజెషన్ ఇవ్వండి, కమెంట్ చేయండి.